నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే పద్మిని అక్క బోర్డు మీద చాలా బ్యూటిఫుల్ గా ఏదో రాశారు ఏనాశారు అన్న దాని మాట్లాడటం కంటే ముందు రైటింగ్ బాగుంటుంది థ్యాంక్ యూ రైటింగ్ వెరీ బ్యూటిఫుల్ జస్ట్ లైక్ యూ రైటింగ్ బట్టి మన మన హార్ట్ ని చెప్తారు అని అంటుంటారు క్యాలిగ్రఫీ అంటే మన ఆలోచనలు ఎలా ఉంటాయి అనే చెప్పనేది చెప్పచ్చు కానీ మరి ఇప్పుడు డాక్టర్స్ రైటింగ్ చూస్తే డాక్టర్స్ రైటింగ్ అంత ఎలా ఉంటుంది వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకోవాలి అని ప్రతి డాక్టర్ అనుకుంటారు రాసింది మనం అర్థం చేసుకోవాలి అంటే వాళ్ళు చెప్పింది ఒకటేసారి చెప్తారు అది ఒకటేసారి క్యాచ్ చేయాలనేది ప్రతి డాక్టర్ కి ఉంటుంది సో ఆ రైటింగ్ కూడా అలానే వస్తుంది అందరు డాక్టర్స్ అలానే ఉంటుంది మించు మించు ఇక కోడి గెలికేసిన గెలికేస్తే అర్థం రైటింగ్స్ ఉంటాయి కదా మనం తొందరగా అర్థం కాదు అర్థం కాదు కానీ ఆ విషయం వాళ్ళకి అర్థం కాదు ట్రికీగా ఉంది అంతే కదా అక్కడ గురించి మీరు వివరంగా ఒకసారి మనం కొన్ని తీసుకుందాం కొన్ని ఫోటోస్ ఏమైనా తీసుకుందాం లేకపోతే ఒక పని చేద్దాం మన ఆడియన్సే నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా నా ఫోన్ నా డిస్ప్లే అవుతుంది కదా ఆ నంబర్ కి వాట్సాప్ లో మీ రైటింగ్ చక్కగా ఒక పారాగ్రాఫ్ ఏదైనా రాయండి ఏం రాయమంటారు ఏదైనా వాళ్ళకి నచ్చింది రాయమని చెప్పం నచ్చింది ఓకే మీ ఇష్టం ఏదో ఒకటి ఒక ఫోర్ టు ఫైవ్ మీరు ఎలా రాస్తారో అలా రాసేసేయండి మళ్ళీ దీనికోసం కోసం అందంగా రాయడం అట్లా కాదు జంట మీరు ఎలా రాస్తారనేది రాసేసేయండి రాసేసి నాకు లో పెట్టండి నేను ఆ ఫొటోస్ తీసుకుని ఫొటోస్ చూపించి మీరేంటి మీరు ఏం ఎట్లా మార్చుకోవాలి ఒకవేళ మార్చుకోవాల్సిన అవసరం ఉంటే అందంగా ఉంటే గనక ఏంటి ఇవన్నీ కూడా ఒకసారి చెప్పిస్తాను చేద్దాం రైట్ ఇదేంటక్క ఇవాళ ఏం మాట్లాడుకుంటున్నాం మనం జనరల్ గా ఏ పని అయినా కూడా ఆటంకాలు లేకుండా అవ్వాలి అని అలాగే వెళ్ళిన పని చక్కగా అయిపోవాలని చెప్పి ఇంటికి రాగానే అత్తయ్య అడుగుతుంది కాయ పండ అని పని అయిందా లేదా అనేది అనమాట అలా ప్రతిదీ అవ్వాలి మనం సక్సెస్ అనేది మనం వెంట ఉండాలి అని గనక మనం అనుకుంటే గనక మనం చేసే పని బయటికి వెళ్ళేటప్పుడు మనం చేసే పని కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట కాబట్టి మనం ఏం చూ చేయాలి అని అనుకుంటే గనక మండే నుంచి స్టార్ట్ చేద్దాం ఓకే మిగతా అన్ని కూడా ఇంచుమించు ఐటమ్స్ ఒకటి డిఫరెంట్ కానీ చేసే పని ఒకటే మండే ఒకటి చాలా డిఫరెంట్గా ఉంటుంది మండే రోజు మీరు ఏం చేయాలి అంటే అర్థంలో మిమ్మల్ని మీరు చూసుకొని సంతోషంగా ఇవాళ పని అవుతుంది నాకు నమ్మకం ఉంది అని అనుకొని నువ్వు చాలా బాగున్నావు అని చెప్పి నీకు నువ్వు కాంప్లిమెంట్ ఇచ్చుకోవాలి ఫస్ట్ ఎవరికి ఇస్తున్నావు ఎవరికి ఇస్తున్నావు ఆ కాంప్లిమెంట్ అంటే బాగుండడం అంటే అందంగా ఉండడం పైకి ఉన్నది కాదు మానసికంగా నువ్వు ఎంత కల్మషం లేకుండా ఉన్నావు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంది నీ మనసు ఎంత చక్కగా నిర్మలంగా ఉంది అనేది ఇంపార్టెంట్ ఆ నిర్మలమైన మనస్సుకి ఆ నిర్మలమైన జ్యోతికి నువ్వు దండం పెట్టుకున్నావు బాగుంది అని దానికి చెప్పాం అనమాట అలా మండే రోజు మిరర్ లో చూసుకొని బయటికి వెళ్ళండి అంటే మీద బయటికి వెళ్ళేటప్పుడు ఏ పని అయినా ఇప్పుడు కి వెళ్తారు కి వెళ్లే వాళ్ళకు కూడా ఇవి చేయాలి అలవాట చేయాలి ఏ పనైనా కి వెళ్ళి మనం చక్కగా ఆఫీస్ లో పనులన్నీ అవ్వాలి కదా అక్కడ ఏం ఆటంకాలు ఉండకూడదు కదా మనకి అవునా కాదా కాబట్టి అలా చేసుకోవాలి మండే రోజు అద్దంలో చూసుకొని మీకు మీరు పని అవుతుంది సంతోషంగా ఉన్నాను ఇవాళ నేను అనుకుని చాలా బాగున్నాను అనుకుని చెప్పి వెళ్ళండి అలాగే నెక్స్ట్ ట్యూస్డే రోజు బెల్లం తిని వెళ్ళండి చిన్న ముక్క చిన్న ముక్క బెల్లం తిని వెళ్ళాలన్నమాట అలాగే వెడ్నెస్డే బుధవారం నాడు ధనియాలు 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 కొంచెం నోట్లో వేసుకొని వెళ్ళండి ఒక ఐదు ధనియాలు ఇలా ఎన్ని చిట్కా కింద అన్ని తీసుకొని అలా నోట్లో వేసుకొని వెళ్ళిపోండి అలాగే గురువారం రోజు జీలకర్ర జీలకర్ర నోట్లో వేసుకొని వెళ్ళండి చక్కగా అలాగే ఫ్రైడే పెరుగు ప్లస్ పంచదార కలిపి తిని వెళ్ళండి ఓకే ఒక్క మరి పెరుగు తినని వాళ్ళు ఏం చేయాలి అని అడుగుతారు పెరుగు తినవండి అని అంటారు కొంచెం పాలల్లో పంచదార వేసుకుని తిన పాలు కూడా తాగే వైట్ వేవి ఇప్పుడు మాయన ఉన్నాడు వైట్ వేవి దగ్గర రానివ్వడు సంతోషం పంచదార నోట్లో వేసుకు పంచదార రానిస్తా పంచదారనే ఓకే వైట్ కి ప్రాబ్లం పంచదార ఒక్కటే వేసుకుని వెళ్ళాం కాకపోతే పెరుగు పంచదార వేసుకుంటే చాలా మంచిది తినేవాళ్ళు కంపల్సరీ అదే పని చేయడానికి ప్రయత్నం చేయండి ఓకే అలాగే శనివారం నాడు అల్లం ముక్క ఇంకా అల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ ఘాటుగా ఉంటుంది అది ఇంత చిన్న ముక్క ఎంత ఘాటు ఉంటుంది భోజనాల్లో ఉన్నంత కారంగా ఉండదుగా బిర్యానీలు అంత ఘాటు ఉండదు అందులో అట్లాగే ఆదివారం నాడు తమలపాకు మనం చక్కగా శుక్రవారం నాడు తమలపాకులు ఆర తెచ్చుకుంటాం కదా అది స్వామి వారికి సమర్పించుకుంటాయి మిగతా రెండో మూడో తెచ్చుకొని పెట్టుకుంటే ఆ తమలపాకు అనేది ఇంటిని పది ఆదివారం నాడు తినడం అనేది పెట్టుకుంటే సరిపోతుంది మొత్తం వీక్ అంతా వీక్ అంతా అయితే ఆదివారం మీకు కొంచెం టైం ఉంటుంది కాబట్టి అమ్మవారికి మనం తాంబూలం ఎలా తయారు చేయాలనేది అనేది చూపించాను నేను అది చక్కగా కొంచెం పొడి వేసి అమ్మవారికి సమర్పించి అది ఇంటిలిపాది లిపాది ఒకొక్క ఆకులు మళ్ళీ ఆ పొడి కొంచెం కొంచెం కొంచెంగా వేసుకొని ఉంటే నలుగురు లేకపోతే ముగ్గురు అది తింటాం చాలా మంచిది అనమాట అమ్మవారి దగ్గర పెట్టిన తమలపాకులు గనక తింటే జ్ఞానం అనేది వస్తుంది అనేది మనందరికీ పంచశతి కథ తెలిసినదే కదా అలా అందుకని అమ్మవారికి పెట్టిన తాంబూలాన్ని స్వీకరించడం అనేది పెట్టుకోండి అలవాటుగా పెట్టుకోండి ఇప్పుడు తప్పకుండా ఇవన్నీ కూడా చేయండి ఎటువంటి పరిస్థితుల్లోనూ వితిన్ వన్ మంత్ మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఉండడము ముందుకు వెళ్ళి కొంచెం వెళ్ళి ఆగిపోవడం ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి ైట్ రైట్ బ్యూటిఫుల్ అక్క డెఫినెట్ గా ఈ ఆటంకాలు ఉన్నాయి అని చెప్పే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఒక్కసారి ట్రై చేసి సో ఇది డైలీ కూడా చేసుకోవచ్చు అని చెప్పారు కాబట్టి ఎన్ను ఇది ఇలా కంటిన్యూ కంటిన్యూగా చేయడమే ఈ రోజుకి నేను ఏది మర్చిపోయినా గానీ మండే రోజు మిరజుడ్డం మాత్రం మర్చిపోదు ఎటువంటి పరిస్థితుల్లోనే చేస్తాను పని అయితే ఏమైనా డయాబెటీస్ ఉంది అంటే గనక పెరుగు ఒక్కటే తినండి పంచదార మాత్రం వేసుకోకండి అప్పుడు వేసుకోమన్నారు కదా అని వేసుకోకండి లేదు అంటే కనుక ఇట్లా ఎవరైనా కానీ పంచదార తినడం మంచిది కాదు అని చెప్తున్నారు కదా ఇప్పుడు ఇదివరకు శర్కరము ఉంది అని అంటే ఆ శర్కరం వేరు ఈ చక్కర్ వేరు ఇప్పుడు అవును అవునా కాదా కాబట్టి కొద్దిగా ఇట్లా ఎందుకొస్తేంత చిట్కంత అలా వేసుకొని ఏదో రేణు వేసుకున్న చాలు అలా వేసుకొని తినండి ఇది శాస్త్రానికి అన్నట్టు తప్పకుండా అక్క చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు డెఫినెట్ గా